హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా బావ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అక్కడ తీజ్ పండగ లాస్ట్ డే సెలబ్రేషన్ జరుగుతుందంటే మేము అక్కడికి వెళ్తున్నాం. అక్కడ ఎలా జరుగుతుంది ఏంటిది అనేది ఈ ఫుల్ వీడియోలో మీరు చూసేయండి. అలాగే మా ఫ్యామిలీని కూడా చూసేయండి. ఇతనేమో మా బావగారు, మా ఆయన వాళ్ళ అన్నయ్య, ఈమె వాళ్ళ చిన్న కూతురు, ఈమె వాళ్ళ పెద్ద కూతురు, నేను మా అమ్మాయి, ఈమె మా ఆడపడుచు. ఆల్రెడీ మా ఇంటికి వచ్చినప్పుడు మీరు వీడియోలో చూశారు. ఇంకా మా ఏరాలు కూడా లోపల ఏదో వంట చేస్తుంది. మేమిద్దరం తోడికోడళ్ళం అంటే కాదు కానీ అక్క చెల్లెళ్ళలాగా కలిసి ఉంటాం. ఇప్పుడు ఇక్కడ కట్టెల పొయ్యి మీద అయితే మటన్ కర్రీ చేస్తున్నారు. మా ఆడపడుచు వంట చేస్తుంది. ఆమె ఏ వంట చేసినా చాలా బాగా చేస్తుంది. ఆమె చేతిలో ఏదో మహత్యం ఉన్నట్టు ఏ వంట చేసినా టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. తీజ్ పండగ అంటేనే చాలా పెద్ద పండగ. చాలామంది చుట్టాలు వస్తారు, చాలా బాగా జరుగుతుంది. ఇంకా మా పిల్లలు అయితే చాలా బాగా రెడీ అయ్యారు. ఈరోజు వీడియోలో మీరు చూసేయండి. చూడండి, మీకు హాయ్ చెప్తుంది మా అమ్ములు. నేను మీకు కనిపించలేదు కదా ఏ వీడియోలో, ఇక్కడ కనిపిస్తున్నాను చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎంకరేజింగ్ ద్వారా కూడా నేను ఇంకా ఎన్నో వీడియోస్ చేయగలుగుతాను. ఇక్కడ మటన్ కర్రీ అయిపోయింది, ఇంకా బగారా రైస్ కూడా అయిపోయింది. ఈ వంటలు చేసిన తర్వాత మేమందరం అయితే రెడీ అయిపోయి ఎక్కడ తీజ్ సెలబ్రేషన్ జరుగుతుందో మేమైతే అక్కడికి వెళ్ళిపోయాం. ఆ వీడియోని కూడా నేను ఫుల్గా మీకు చూపించబోతున్నాను చూడండి. అందరూ ఈ టైంకి రెడీ అయిపోయి ఇక్కడికైతే వచ్చేస్తారు. నేనైతే నాకు తోచినంతగా, నాకు అర్థమైనంతగా మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ మేము ఎన్నో ఫొటోస్ దిగాం, అవి కూడా మీకు మధ్యలో పోస్ట్ చేస్తాను చూడండి. అందం అంటేనే ఆడపిల్ల, ఆడపిల్ల అంటేనే అలంకరణ. వీళ్ళ క్యూట్ పాపని చూపిస్తాను చూడండి. మా ఏరాలు వాళ్ళ పెద్ద కూతురు వాళ్ళ పాప బుట్టి ఎత్తుకోమంటే ఏడుస్తుంది. వీళ్ళు నలుగురు సిస్టర్స్ ఒకేలాగా ఉన్నారు కదా. ఇక్కడ పైన వస్తున్న వీడియోను చూడండి. బుట్టి ఎత్తుకున్న అమ్మాయి ఆ విధంగా వాళ్ళ రిలేషన్షిప్కి పెట్టాలంట, పెడుతుంది. అలా ఎందుకు పెడతారో మీకు ఏమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చాలా నైట్ వరకు వీళ్ళైతే డ్యాన్స్ చేశారు. మేమైతే కొద్దిసేపు చూసి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంతకీ నా ఛానల్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.